ఓకే. నమస్తే అండి సతీష్ గారు.
నమస్తే గోవింద్ గారు, శరత్ గారు నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
మీరు చాలా తక్కువ టైంలోనే అన్ని పాయింట్స్, ఈ పది రోజుల్లో జరిగిన పాయింట్స్ అన్నింటినీ కూడా ఆ, చెప్పేశారు. అయితే ఆ, మీరు చెప్పిన పాయింట్స్ కొన్ని రిపీట్ అయినా కూడా కొంత చెప్ కొంత చెప్పదలుచుకున్నానండి.
చెప్పండి.
చెప్పండి.
ఆ, నేను ఫస్ట్ ప్రవీణ్ గారు ఎవరైతే ఉన్నారో అతను మా ఆర్గనైజేషన్ అల్యూమిని, నా జూనియర్ అతను.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా కూడా కొంత బాధ ఉంది.
వర్క్ వైజా అండి?
కాదు.
లేదండి, స్కూల్ స్కూల్
ఓన్లీ మన స్కూల్‌లో.
అచ్చా! అలుమ్ని. ఆ! ఓకే.
కాబట్టి ఆ బాధ ఉంది. అయితే మనం ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి కాబట్టి ఈ
ఆహ్, స్కూల్ అంటే ఏంటండి? కాలేజ్ ఏంటండి మీరు ఇంజినీరింగా మీరేంటి?
లేదండి, స్కూల్ మన ప్ర మన మిడిల్ స్కూల్లోని, అంటే నేను జవహర్ నవోదయ విద్యలో చదివాను, అతను కూడా అట్లానే చదివారు.
హ్మ్. అయ్యో! ఒ ఒక విషయం అడుగుతాండి మీరు ఎళ్ళే ముందు. మీ స్కూల్‌లోనే మీకు హిందీ నేర్పిస్తారా? నేర్పించరండి?
బాగా నేర్పిస్తారండి. మాకు మాకు యాక్చువల్గా నై నైన్త్ క్లాస్ వరకు, మా మొదటి మూడు బ్యాచ్ల వరకు మేము హిందీలోనే రాయాల్సి ఉంటుంది టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అని చెప్పి సోషల్ స్టడీస్ కూడా మేము హిందీలోనే నైన్త్ క్లాస్ వరకు రాసామండి.
ఓహ్!
తర్వాత ఏమైందంటే టెన్త్ క్లాస్లోని మీకు రెండు లాంగ్వేజ్ పాలసీ ఉంది కాబట్టి మీరు హిందీ తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు తెలుగు ఇంగ్లీష్ తీసుకోవచ్చు అని ఒకటి ఉంది. నెక్స్ట్ మాకు మైగ్రేషన్ అనేది ఉంటుందండి. నైన్త్ క్లాస్కి ఎంటర్ అయ్యేటప్పుడు one third of the total strength మనకి ఒక అలాటెడ్ ఒక హిందీ ఏరియాకి ఇక్కడ నుంచి వెళ్తాము. అక్కడ నుంచి అంతే ఎంత నెంబర్ వెళ్తామో అక్కడ వన్ వన్ థర్డ్ ఇక్కడికి వస్తారు. ఒక సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ని లాటరీ ద్వారా తీయడమో లేకపోతే వాళ్ళు ఐచ్ఛికంగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే పంపించడమో జరుగుతుంది. ఇట్లానే ప్రవీణ్ గారు రాజస్థాన్ వెళ్ళారండి.
ఆ! ఎళ్లారండి. కానీ నేనేదేంటంటే ఆయన ఒక సాక్ష్యంలో ఏం చెప్పారంటే, నాకు అప్పటి వరకు ఆతా హై జాతా హై తప్ప నాకసలు హిందీయే రాదన్నారు. అది తప్పు కదా! అది. ఆయనకి హిందీ వచ్చు కదా బాగాను.
అది అబద్ధం అండి, అది అబద్ధం. అతను నెక్స్ట్ అతను హిందీలో మాట్లాడటం చూశాను బైబిల్ గురించి.
హ్మ్.
యాక్చువల్ గా మాకు హిందీ చాలా ఫ్లూయెంట్ గా వస్తుందండి, ఎందుకంటే మేము వేరే స్టాండర్డ్ లో చదువుతాం కాబట్టి హిందీ మీడియం కూడా ఆల్మోస్ట్ హిందీ మీడియం అనుకోవచ్చు. నెక్స్ట్ మా ఈ హిందీ పిల్లలతో ఏదైతే మాకు సహచర్యం ఉంటుందో ఒక టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అది చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఈ రోజు చాలా మంది ఎక్స్పోజ్ అయ్యే సీరియల్స్ కి లేకపోతే సోషల్ మీడియాకి ఆంధ్రాలో ఎక్స్పోజ్ అయ్యారు, కానీ మేము మేము twenty twenty five years thirty years బ్యాకే హిందీ చాలా బాగా నేర్చుకున్నామండి.
యాహ్! మరది తప్పుడు సాక్ష్యం కదండీ ప్రవీణ్ గారు చెప్పింది. అంటే నాకు ఆయనకున్న టాలెంట్‌ని హైడ్ చేసి, హైడ్ చేసి నాకున్న ఈ టాలెంట్ సడెన్‌గా నాకు జ్ఞానోదయం అయిపోయి చూడండి మనకి ఆహ్, కాళిదాస్‌కో లేకపోతే తెనాలి రామకృష్ణకో నాలుక మీద రాసేసినట్టుగా నాకు ఎల్లు నువ్వెళ్ళు చెప్పు నా రాజు చెప్పగలను నేనొచ్చాను.
అది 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 ఖచ్చితంగా
నాకు హిందీ వచ్చేసిందని చెప్పడం తప్పుడు సాక్ష్యం అవుద్ది కదా అది.
గోవింద్ గారు అది ఖచ్చితంగా అబద్ధం, అది మిస్లీడింగ్. నెక్స్ట్ అతను రాజస్థాన్ వెళ్ళారు. అతను సీనియర్ నాకు కడపలో తెలిసిన బ్రదర్ ఉన్నారు, అతను అతను చెప్తేనే నాకు తెలిసింది ఇతను మా జూనియర్ అని. అతను ఎయిటీ సెవెన్ బ్యాచ్, నేను eighty eighty nine batch, Praveen గారు నైన్టీ బ్యాచ్.
యాహ్!
అచ్చా!
ష్యూర్. ఆ! రైట్. ఆహ్, మీరు కంటిన్యూ చేయండి. మీరేదో మెయిన్ కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం అన్నారు కదా! అది చెప్పండి.
ఈ ఈ హత్య ఈ హత్యని వాళ్ళు అంటున్నారు కాబట్టి ఈ ఈ దురదృష్టకరమైన మరణం కొన్ని సామాజిక రాజకీయ అంశాలని మన ముందుకు తెచ్చింది, చాలా విషయాల్ని చర్చించడానికి ఒక అవకాశం కల్పించిందండి.
అవును.
ఎందుకంటే ప్రవీణ్ ప్రవీణ్ గారు ఎట్లయితే బయలుదేరారో, సపోజ్ కాన్స్ప దీని దీని వెనకున్న కాన్స్ప కాన్స్పిరసీ థియరీస్ కానీ ఫ్లోట్ చేయడం, లేదు మన సమాజంలోని కొంత భాగం ఎవరైతే మనం ఇంతకుముందు నుంచి చాలాసార్లు మాట్లాడాం, ఈ బ్రెయిన్ వాషింగ్ అనేది లేదు అని అంటే ఆ గొర్రెల్లాగా తయారు చేయడం అనేది ఒక ఆస్పెక్ట్ ఏదైతే ఉందో అది ప్రతి మతం చేస్తూనే ఉంది. ఈ అది ఏ అది ఎంత స్థాయిలో ఉంటుంది అనేది మనకి ఎక్స్పోజ్ అయిందండి.
హ్మ్.
రెండు, ఆర్గనైజేషన్స్
అంటే ఎంత డెలికేట్‌గా, ఎంత డెలికేట్‌గా ఉంది మన సిస్టము. ఎంత అంటే మనం ఎంత ఫ్రాజైల్‌గా ఉంది.
ఫ్రజైల్ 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 గా ఉందనేది అర్థమైంది.
ఆ! అన్నది. ఆ! కరెక్ట్.
నెక్స్ట్ నేను ఫ్యూ పాస్టర్స్ తోని క్రిస్టియన్ ఫ్రెండ్స్ తోని మాట్లాడాను, నెక్స్ట్ న్యూట్రల్ గా ఉన్న వాళ్ళతో మాట్లాడాను, లేకపోతే ఆపో ఆపోజిట్ వ్యూస్ తో మాట్లాడాను. అసలు కొన్ని గగురు పొడిచే విషయాలు కూడా మనకు నాకు తెలిసినాయండి.
ఓకే.
హ్మ్. చెప్పండి.
అయితే ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే, నేను ఒక ఒక్కొక్క అంటే ఇప్పుడు మీరు ఎట్లయినా చాలా మాట్లాడేశారు కాబట్టి కొన్ని మీరు మాట్లాడనివి టచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక ఒక పాస్టర్ గారితో మాట్లాడితే అతను ఏమంటాడంటే, మాకు మా క్రిస్టియన్ కమ్యూనిటీలో చాలా అన్రెస్ట్ ఉంది, చాలా అన్రెస్ట్ ఉంది అంటే నేను అన్నాను, అయితే అన్రెస్ట్ ఉంది అంటే ఏంటి, మీరు ఈ మరణ ఈ మరణాన్ని ఒక వేదికగా చేసుకొని పురస్కరించుకొని మీరు ఇట్లా చేద్దాం అనుకున్నారా అని అడిగా. లేదు సతీష్ గారు మీకు తెలియదు, మాకు చాలా అన్రెస్ట్ ఉందండి, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయండి, మా మైనారిటీస్ మీద దాడులు జరుగుతున్నాయండి అంటే, ఓకే అండి మైనారిటీస్ మీద దాడులు జరుగుతున్నాయి కాదని లేదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోని ఎన్ని దాడులు జరిగినాయి లేకపోతే ఎన్ని హత్యలు జరిగినాయి అని అడిగా. లేదు లేదండి మణిపూర్లో ఇలా జరిగింది, అట్లా జరిగింది, ఇట్లా జరిగింది. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు వెయిటింగ్ ఫర్ అన్ ఆపర్చునిటీ అనేది నాకు అర్థమైందండి. కానీ they have అక్కడ అక్కడ చాలా మంది ఉన్నారు, చాలా మందికి చాలా ఎజెండాస్ ఉన్నాయి. ఒకటి పొలిటికల్ ఎజెండా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎట్లయితే పాస్టర్ అజయ్ బాబు లేకపోతే చేగూడి ఇట్లా కొందరిని చెప్పారు, వాళ్ళకి కొన్ని జాన్ లింగం అట్లా వాళ్ళకి పొలిటికల్ ఎఫిలియేషన్స్ ఉన్నాయండి. కొందరికి ఏమైతే ఉంది, మాకు కన్వర్షన్ యాంటీ కన్వర్షన్ కి అడ్డు అడ్డు తగులుతున్నారు ఈ ధర్మ ప్రచారకులను వచ్చి, లేకపోతే రేషనలిస్టులు వచ్చి కన్వర్షన్ కి అడ్డు తగులుతున్నారు అనేది ఒక అన్రెస్ట్ ఉందండి వాళ్ళలోని.
హ్మ్. హ్మ్.
ఆ దాన్ని ఎట్లా ఎట్లా చేయాలన్నది చెప్పండి.
అంటే సతీష్ గారు, ఈ అన్‌రెస్ట్ అన్‌రెస్ట్‌లోని ఈ కన్వర్షన్ వల్ల వీళ్ళకి మెయిన్ అంటే వీళ్ళకి సంఘాల్లో జాయిన్ అయ్యి టెన్ పర్సెంట్ ఇస్తారు. ఒక ఇన్‌కమ్ క్లయింట్స్‌ని పోగు చేసుకోవడం తప్ప కన్వర్షన్ వల్ల ఉపయోగం ఏంటి ఆళ్ళకి?
ఆ ఏం లేదండి, కన్వర్షన్ ఏం ఏం లేదండి. ఇప్పుడు మీరు ఇప్పుడు గోవింద్ గారు ఈ రోజు ఈ క్షణం మీరు ఆ మతం మారితే మీరు మరుక్షణమే మీ పూర్వీకుల్ని, మీ రిలీజియన్ని, రిలీజియాసిటీని, మీ నేషనలిజంని కూడా, మీ లాయల్టీని కూడా మీరు షిఫ్ట్ చేసేయవచ్చు వేరే వేరే దగ్గరికి.
అవును.
అట్లా అట్లా అట్లాంటి అట్లాంటి ప్రవర్తన నేను చూశాను. అంటే మా ఆత్మ ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్పి అట్లా అట్లాంటి కొన్ని చూశాను. తర్వాత చాలా మంది కామెంట్స్ కూడా చూశాను. నేను ఇంటరాక్ట్ అయ్యాను వాళ్ళతో. ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఆ వాళ్ళు సాధారణ హిందువులకి సంబంధం లేని విషయాల్ని కూడా సాధారణ సాధారణ హిందువులు తిట్టడం కూడా చూశాను. అంటే ఇది డార్క్ సైడ్ ఆఫ్ ఇది another another dark side of the religion అండి. ఇప్పుడు మనం ఎంతవరకు చాలా కాలం హిందూయిజం గురించి వీటి మాట్లాడాము. నేను ఒక రెండు సార్లు క్రిస్టియానిటీ కూడా కోసం కూడా ప్రస్తావిద్దాం అనుకున్నాం, కానీ మనకు అవసరం లేదు ప్రస్తుతానికి, అంత వాళ్ళని ఇచ్చేయాల్సిన అవసరం లేదు అనుకున్నాం. కానీ ఈ ఈ ఇది ఏదైతే మరణం ఉందో ఇది ఖచ్చితంగా ఇది ఇట్లాంటి వాళ్ళని కూడా ఎక్స్పోజ్ చేయాల్సిన నెసెసిటీ ఉందండి.
మీరు ఇది క్రిస్టియానిటీలో ఉన్న ఈ పొటెన్షియాలిటీ ఏది ఉందో, నేరం చేయగలిగేది, ఉసిగొలిపేది, అది ఒక నివురుగప్పిన నిప్పు లాంటిదండి. చాలా మంది ఏంటంటే పైకి కనిపిస్తుంది ఏంటంటే ఈ మన ఈ సంఘ పరివార శక్తులు లేకపోతే బీజేపీ గవర్నమెంట్ ఉన్నది గాన ఈ మన పవన్ కళ్యాణ్ ఇష్యూలు తీసుకొచ్చి మనం హైలైట్ చేసి ఎక్కువ మాట్లాడుతున్నాం తప్ప, దీని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన విషయం ఉంది.
అవును సార్,
ఎందుకంటే వీళ్ళు అవకాశం లేక వీళ్ళు ఆహ్, ఆహ్, ఏంటి పైకి వచ్చి చెప్పట్లేదు తప్ప, అవకాశం ఉంటే ఈ లింగం గాడు ఏం మాట్లాడాడో, ఈ అజయ్ గాడు ఏం మాట్లాడాడో సేమ్ అదే విధంగా రెచ్చిపోయి ఆ అలజడులు సృష్టించడానికి ఈవీకేఆర్ టీవీలో ఏది ఉందో అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. సో వాళ్ళ వల్ల కూడా ఈక్వల్ డేంజర్ పొంచి ఉంది ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ. ఒక సబ్స్టా ఒక సబ్స్టాన్షియల్ పాపులేషన్ వచ్చిన తర్వాత how they behave అనేది కూడా మనకి ఇక్కడ కనబడతా ఉంది.
పైగా ఇంకో మీరు
ఎందుకంటే ఆంధ్రాలోని ఒక twenty twenty five percent Christianity ఉంటుందని ఒక ఎస్టిమేషన్, మేబీ అది ట్రూ అవ్వచ్చు, ట్రూ కాకపోవచ్చు.
అవును. లే లే క కరెక్టేనండి. రఫ్‌గా రఫ్‌గా thirty I think close to thirty five percent ఉన్నారన్నది. Yeah!
అయితే ఇక్కడ ఏ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లల్ని నేను చాలా కోరిండి వెళ్ళి పరిశీలించాను. వీకేఆర్ పెట్టిన లైవ్స్ కి కొన్ని చాలా పరిశీలించాను, చాలా లైవ్స్ ని పరిశీలించాను. వాళ్ళు పరి పరిశీలించేటప్పుడు నాకు నాకు అర్థమైంది ఏంటంటే, ఆ ఇప్పుడు మీకేమైతుందంటే మనం తల మీద నెత్తిన పెట్టుకున్న తర్వాత ఒక Religion ని at any at any cost or ఎలా ఎలా అయినా దాన్ని డిఫెండ్ చేసుకోవాలని ఇట్లాంటి కాన్స్పిరసీ థియరీస్ నమ్మేయటం, లేకపోతే దాన్ని ప్రాపగేట్ చేయటం.
అవును.
మనకి సార్ మీకు ఒకటి చెప్తా వినండి, హతసాక్షి అని వాడారండి. హతసాక్షి అంటే అర్థం ఏంటి? ఒక అపోస్తులు వాళ్ళ టైంలోని వాళ్ళకి ఒక ఎనిమి ఉన్నాడనే కదా హతసాక్షి అంటే. సో మీరు ఇక్కడ ఈ సమాజంలోని, తెలుగు సమాజంలోని ఎవరిని మీరు ఎనిమి ఎనిమి
హతసాక్షి ఆ! హతసాక్షి అంటారండి. మీరు పూర్తి చేసేయండి. మీరు స్టే స్టేట్మెంట్ ఇచ్చేసేయండి.
మీరు ఈ ఈ తెలుగు సమాజంలోని ఎవరిని మీరు ఎనిమిగా చూప చూపించదలుచుకున్నారు? ఎవరిని ఎనిమి ఎనిమిగా చూపించదలుచుకొని ఈ సివిల్ వార్ అన్నది మీరు ప్రకటించదలుచుకున్నారు?
ఆ! అంటే హతసాక్షి అంటే దేవుని గురించి తన ప్రాణాన్ని సమర్పించడమాట. హతుడు అంటే అది. తర్వాత ఏంటంటే
కానీ ఇక్కడ ఇక్కడ వాళ్ళు చేస్తుంది ఏంటంటే, అంటే సువార్త చెప్పే ప్రక్రియలో భాగంగా వాళ్ళు చనిపోయారని అక్కడ హతసాక్షిని వాడారు. కానీ వీళ్ళు వాడుతుంది ఏంటంటే వీళ్ళు వాడుతుంది ఏంటంటే so some people who are ideologically opposite to our
కరెక్ట్.
హ్మ్.
faith have murdered Praveen, so we have to take revenge అనే ఒక ఒక ఈ ఈ యొక్క మెసేజ్ అనేది నేను ప్రస్ఫుటంగా చూశానండి.
వీళ్ళు వీళ్ళు ఎ ఇప్పుడు ఇప్పుడు ఇది ఎట్లా అయిందంటేనండి, ఇది ఇది ఎలా ఉందంటే ఇది తక్ఫీరీ కాన్సెప్ట్ లాగా ఉంది. ఇది హతసాక్షి కాన్సెప్ట్ మీరు చెప్తుంది. అండ్ యాక్చువల్గా అంటే ఇక్కడ ఏమవుతుందంటేనండి, మీకు ఈ క్రిస్టియన్ క్రౌడ్ తెలుగు రాష్ట్రాల్లో ఇలా అవ్వడం అనేది it is very unfortunate, it is also very alarming. ఇది ఇది కొంత అలార్మింగ్ థింగ్, ఎందుకంటే they are talking like pastors are talking like mullahs now, right?
Pastors ఏ ఉందండి, పాస్టర్స్ కాకుండా నార్మల్ వెరీ సేన్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ముందు you declare it is murder, then you investigate అని చెప్తా ఉన్నారు.
Yeah, which is that shows their level of ignorance and stupidity. And వాళ్ళు ఎంత వాళ్ళు దానికి
లేదండి లేదండి ఇగ్నోరెన్స్ కాదండి, ఇగ్నోరెన్స్ కాదండి. It's it's a vitriol, it's it's a vitriol that has grown over the years అండి.
అవును అవునవును ఇది అవును ఇది కోపం, ఇదంతా ఇదంతా యాంగ్విష్. ఫండమెంటల్ గా ఇది ignorance and stupidity. And on top of it ఏంటంటే ఇది మీరు రెచ్చగొడితే ఎంత లెవెల్ కి రెచ్చిపోతారు అన్నది that is the example of that. ఇంకొకటి మీరు ఇందాక అన్నారు కదా, ఇప్పుడు మేమంతా మాకంతా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే లైక్ క్రిస్టియన్ మైనారిటీస్ మీద దాడులు జరుగుతున్నాయి అనేది తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ సిచ్యువేషన్ ఏముంది, వాళ్ళ చుట్టూ వాళ్ళ సిచ్యువేషన్ ఏముందో అంత సంబంధం కాకుండా మణిపూర్ లో జరుగుతోంది, ఇంకో దగ్గర జరుగుతోంది అని లింక్ చేయడం అనేది it is just in the same way global Islam identity లాంటి కాన్సెప్ట్ ఇది.
నెక్స్ట్
నేను I was I was I was surprised అండి యాక్చువల్ గా when and ఎప్పుడంటే ఈ మధ్య ఇస్రాయల్ గాజా దాడులు కాకుండా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ జరిగాయి కదా, ఇజ్రాయెల్ పాలస్తైన్ సిచ్యువేషన్ కొంచెం అప్పుడు టెన్స్ అయింది.
అంతేనండి, same. అవునండి,
అప్పుడు there Muslims ని వదిలేండి, they are hopeless.
అవును
Muslims are like మాకు పాలస్తైన్ మేము సపోర్ట్ చేస్తాం, వాళ్ళు సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళ పక్క వాళ్ళ సొసైటీ వాళ్ళ కమ్యూనిటీలో ముస్లిమ్స్ ని ఇతర ముస్లిమ్స్ ని చంపేస్తున్నా సరే పట్టించుకోరు. ఎక్కడో ప్యాలెస్టైన్ లో గొడవ అయితే వీళ్ళు వచ్చేస్తారు బ్యానర్లు పట్టుకుని, ఎందుకంటే గ్లోబల్ ఇస్లాం ఏంటి అని. That is fine, వాళ్ళు ఎలాగో hopeless. I was surprised there were some Christians from Telugu states who came in support of Israel. I was like what the hell, అంటే వీళ్ళకేంటి సంబంధం, ఇజ్రాయెల్ తో సంబంధం ఏంటి, ఇజ్రాయెల్ యూదులు ఫస్ట్ ఆఫ్ ఆల్, రైట్?
అవునండి.
బట్ వీళ్ళు ఏంటంటే సమూహం ఏంటంటే ఏదేదో ఏదో గ్లోబల్ క్రిస్టియన్ ఐడెంటిటీ ఒకటి తెచ్చుకోవాలన్నది ఒకటి.
ఇంకోటి కూడా సార్,
నెక్స్ట్ ఏంటి వీళ్ళందరూ చూడండి ఈ పాస్టర్లు అంటే వీళ్ళంతా వ్యాపారాలు ఇవన్నీ. బట్ ఇప్పుడు చాలా మంది యాక్చువల్ గా నాన్ పాస్టర్స్ ఎవరైతే ఉంటారో అప్పుడు మన షోకి కూడా జాయిన్ అవుతుంటారు కొంతమంది. వాళ్ళు ఈ ఈ అమెరికాలో సౌత్ బెల్ట్ లో పిచ్చి పాస్టర్లు ఉంటారు కొంతమంది. అమెరికా సౌత్ బెల్ట్ అనేది అదొక అదొక తెంగర region, Bible belt.
Bible belt, Bible belt
ఆ బైబిల్ బెల్ట్ లో యాంటీ అబార్షన్ ఇట్లాంటి పిచ్చ టైప్ పాస్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ టాకింగ్ పాయింట్స్ వీళ్ళు మాట్లాడుతుంటారు ఇక్కడ తెలుగులో.
అవునండి, అవును.
సేమ్ స్టఫ్ అంటే there is like of course there is this whole globalization of Christianity ఉంది. అండ్ నా ఉద్దేశంలో ఇండియాలో ఎట్లా ఎలా ఉన్నా పక్కన పెట్టిన తెలుగు స్టేట్స్ లో ముదిరిపోయింది ఇది, ఇదైతే ఉంది, that is true.
Telugu states లో పర్టికులర్లీ కోస్టల్ ఆంధ్రాలోని మాత్రం ఇది వేరే లెవెల్లో ఉందండి.
అవును
కారణం ఏంటంటే ఏదైతే ఒక డినామినేషన్ ఉందో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మహిమలను చూపించి ఆ మనకి నాకు డైరెక్ట్ గా చెప్పారు, ఆ బైబిల్ వాక్యం కాదు, మహిమల ద్వారానే చాలా మంది కన్వర్ట్ అవుతున్నారు, మీరు మీరు ఎందుకు అపోజ్ చేస్తున్నారు మహిమలు అంటే, మేము ప్రూఫ్ గా చూడలేదు కాబట్టి అపోజ్ చేస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండాల్సిన వాళ్ళు లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో ఉండాల్సిన వాళ్ళు చర్చిల్లో ఉండటం వల్ల ఏం ప్రయోజనం ఉంది దానివల్ల అని అడిగితే, మీకు మీకు అర్థం కాదు, మీరు ఎథిస్ట్, మీకు మీకేం అర్థం కాదు, మా సెంటిమెంట్స్ మీకు అర్థం కావు, ఆ ఆ మిరాకిల్స్ అర్థం కావని నాకు నాకు తిట్టడం జరిగింది.
హ్మ్.
అప్పుడు ఒక పాస్టర్ అప్పుడు ఒక పాస్టర్ బ్రదర్ ఏం చెప్పాడంటే నాకు, అది ఆ బైబిల్లో ఉన్నది ఈ ఈ రోజు ఈ సమాజానికి సంబంధించింది కాదు, ఆ రోజు ఆ సమా ఆ సమాజానికి సంబంధించింది మాత్రమే అని నాకు కొంత సపోర్ట్ చేశాడు. వీళ్ళు వీళ్ళు చేస్తున్నంతా కూడా అవుట్ డే లైట్ లో రాబరీ కదా, డే లైట్ లో ఈ యొక్క దాన్ని ఏమంటారు క్రైమ్ కదా.
ఆ!
ఒక మనం చూసాం గత కొంతకాలంగా టూ త్రీ మంత్స్ బ్యాక్ ఒక చిన్న పాపని పాప చనిపోయింది ఆ చర్చిలో పెట్టి ఓన్లీ ప్రార్థన చేయడం ద్వారా. కాబట్టి ఇవి ఇదేమి అంత తక్కువ తక్కువగా తీసుకోవాల్సిన ఇది కాదండి.
ఆ!
ఇది ఎట్లా అయితే
ఒక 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 ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఏమైందంటేనండి, మెయిన్ స్ట్రీమ్ హిందూయిజం అనేది, హిందూ Religion అనేది గుళ్ళో అదేంటి ఆహ్, అదేమంటది మన నోట్లోంచి లింగాలు తీయడం దగ్గర నుంచి ఇప్పుడు జగ్గి వాసుదేవ్ లెవెల్‌కి వచ్చింది. అంటే ఎవాల్వ్ అయింది. ఇప్పుడు
ఇప్పుడు ఇంకా ఎవాల్వ్
అవును,
వీళ్ళు వీళ్ళు నోట్లోంచి లింగాలు తీసే లెవెల్‌లో ఉన్నారు.
అయ్యి
ఈ ఈ క్రిస్టియానిటీ ఈ లెవెల్‌లో ఉంది ఇప్పుడు. ఈ మహిమలు చేయడాలు, సాక్ష్యాలు రాస తీ- తీసుకురావడాలు లెవెల్‌లో ఉంది.
ఇప్పుడు ఆ! కరెక్ట్. శరత్ గారు ఇంకా ఆంధ్ర ఏ స్టేజ్‌కెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఈ ఆహ్, ఆడ అఘోరి వచ్చింది కదా!
ఏమండి?
అఘోరి అమ్మ అని చెప్పేసేసి వాడున్నాడు కదా!
హ్మ్.
శ్రీనివాస్ అనేవాడు ఎవడో ఒకడు. ఆ స్టేజ్‌కెళ్ళిపోయింది ఇప్పుడు ఇంకా, ఇంకా దరిద్రం అయిపోయింది.
అవును. ఆ! కొ- కొ- కొంత సెక్షన్ దరిద్రంగా అయింది. కానీ అది స్టిల్ not main stream. అది still it is thing thought of as like something very weird and disgusting main stream Hindus లో.
ఆ! mainstream కాదు. Cult, cult స్మాల్ కల్ట్ లాగా డెవలప్ అవుతుంది.
బట్ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ క్రిస్టియానిటీలో మీరు అన్నట్టు ఈ మహిమలు, ప్రేయర్ ఆయిల్ పూసుకోవడం, ఆ, ఇది అనేది విచిత్రంగా ఇది ఏదో చాలా నార్మల్ థింగ్ అన్నట్టు తయారైంది.
అయినా
మనకి ఇంకో మనకి జాగ్రత్తగా చూస్తే ఇంకోటి అర్థమైంది ఏంటంటే, ఈ ఈ ఎవరైతే సాధారణ విశ్వాసులు ఉన్నారో వాళ్ళు they they have been captivated, వాళ్ళు ఒక వీళ్ళ క్యాప్టివిటీలో ఉన్నారని నాకు అర్థమవుతా ఉందండి. ఎందుకంటే ట్రాన్స్ లో ఉన్నారు, క్యాప్టివిటీలో కూడా ఉన్నారు.
ఆ ట్రాన్స్ లో ఉన్నారు. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తే అదే అనే అనేటప్పుడు మీరు ట్రా ట్రాన్స్ వదిలేసేయండి, పోనీ ట్రాన్స్ ఒక ఒక దీంట్లోకి వెళ్ళొచ్చు, కనీసం వాళ్ళు బందీలుగా ఉన్నారని కూడా అనిపిస్తా ఉందండి. అదే అదే నెరేటివ్ ని ఆ నమ్మి ఒక ఒకరు ఏం చెప్పారంటే మొన్న ఒక లైవ్ లోకి వచ్చి, మీరు రేపొద్దున పోలీసులు చెప్పినా కూడా ఇది రిపోర్ట్ ఇచ్చి ఫైనల్ రిపోర్ట్ ఇచ్చినా కూడా అది మా బిలీఫ్ అని అన్నారండి. అంటే మన కాన్స్టిట్యూషనల్ స్టేట్ లోని మనం చట్ట చట్టాలు పాటించే దేశంలోని, డెమోక్రసీ ఉన్న దేశంలోని, లేదంటే ఏ దేశంలో అయినా సరే ఫ్యాక్ట్స్ మీద జరుగుతుందా ఇన్వెస్టిగేషన్, లేదంటే నమ్మ అనేది నమ్మకమే జరుగుతుందా? సో నమ్మకం మాది అదే అంటే you are driving some section of people into dark ages అండి.
అవును.
అవును. కరెక్ట్.
సత్య సత్యమేవ జయతే అన్నారు కదా, విశ్వాసమేవ జయతే అనలేదు కదా.
ఆ! అవును. విశ్వం ఇంకోటండి ఆహ్, సతీ గారు సతీష్ గారు ఇంతకుముందు ఈయన హతసాక్షి, హతసాక్షి అంటున్నారు కదా!
అంటే
అత్ ఈయన హతసాక్షి కాదండి. ఇక్కడ ఉంది చూసారా బకాడి సాక్షి ఈయన.
రమ్ముంది కదా! బకార్డి రమ్ము. ఎందుకంటే నేను ఎవరైనా సరే మనం చూసారా మీకు ఈయన ఆటో ఎలా పోతుందో అతనికే తెలీదు అని ఒక యాడ్ వస్తది.
అవునండి
గుర్తుందా మీకు?
అవునండి.
సేమ్ అలాగా ఒక వ్యక్తి హైదరాబాద్ స్టార్టింగ్ దగ్గర నుంచి విజయవాడ దాకా మ- ఆ మధ్య మధ్యలో ఆపి మద్యం కొనుక్కున్న సీసీ ఫుటేజ్ వచ్చిన తర్వాత డూపే అనుకుందాం. ఒక డూపు కనుక్కొని ఎవరు కొనుక్కున్నా సరే ఒక మరణానికి కారణం ఆల్కహాలు అని చెప్పినప్పుడు ఇది మద్యం సాక్షి అవుతుంది తప్ప, మద్యం తాగి సాక్షి అవుతుంది తప్ప హతసాక్షి ఎందుకు అవుతుంది? ఇలా హతసాక్షి ఎందుకు అంటున్నారంటే హతసాక్షికి ఇప్పుడు చూసారా మీరు మిలిటరీలోని మీకు అదేంటంటారు అది ఆహ్, ఆహ్, పరమవీర చక్ర కాదు కాదు.
అదే షహీద్
పరమవీర చక్ర ఎంత బిరుదో పరం పరమవీర చక్ర
మార్టిర్ మార్టిర్ యొక్క మార్టిర్ స్టేటస్.
ఆ! రైట్. ఎగ్జాక్ట్‌లీ. ఈళ్ళకి హతసాక్షి అనేది క్రిస్టియానిటీలో అంత పెద్ద బిరుదన్నమాట అది.
సార్ మార్టిర్ స్టేటస్ అంటే మనకు ఎనిమి ఉండాలి కదండి.
ఆ!
అవును, ఒక ఒక అవును ఒక ఎనిమీ మీద
ఉ ఉండాలి. ఉండాలి.
So they are subtly pushing some section of society into the the civil war అండి.
పోరాడితేనే ఇతను వీళ్ళు వీళ్ళు అజేయులు అవుతారు కదా. అవును.
అంటే ఏంటంటే మీ మీరు వేరని చెప్పకపోతే, లేదు మీది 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 తక్కువ అని చెప్పకపోతే మాది మేము ప్రమోట్ చేసుకోలేము. అటువంటి క్రిస్టియానిటీ అనేది ఎటువంటిది అంటే you are inferior, you are a sinner, that's why you come into our fold అని చెప్పడం అనేది ఇది చాలా కాలంగా జరుగుతూ ఉంది. దాన్ని పెద్దగా ఎందుకులే ఇంకా అది సర్వమత సమానత్వం లేదు అంటే మత స్వేచ్ఛ, మళ్ళీ దీన్నే కాన్స్టిట్యూషనల్ గా రైట్స్ తో దాన్ని ముడిపెట్టి డిఫెండ్ చేసుకుంటా ఉన్నారు. కానీ పక్కనే ఉన్న ఫండమెంటల్ డ్యూటీస్ మాత్రం వీళ్ళు పాటించరు.
యాహ్! మీకు గుర్తుందా? ఈ మిడీవల్ పీరియడ్‌లోనే మ ఒక పీరియడ్‌లోనే మీకు అప్పుడు క్రూసేడ్స్ అని వచ్చాయి. వార్స్ చేసినప్పుడు.
అవును సార్, పవిత్ర యుద్ధాలు.
క్రూసేడ్స్ ఆ పవిత్రత. అది మెయిన్ గెయిన్ ఏంటంటే to regain the control over the religious ఏంటి ఆహ్, మన హోలీ ప్లేసెస్ అన్నమాట. గాడ్‌కి సంబంధించిన హోలీ ప్లేసెస్ అది.
అవును సార్, అవును సార్.
ఎగ్జాక్ట్‌గా అందులో నైట్స్ అని ఉంటారు. గుర్తుందా మీకు? చనిపోయినోళ్ళు ఎవరైతే ఆహ్, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే క్రిస్టియానిటీ ప్రచారంలో మత మత ప్రచారంలో భాగంగా చనిపోయిన వాళ్ళని వీళ్ళందరూ కూడా హతసాక్షులుగా చెప్తున్నారన్నమాట. అంటే
నెక్స్ట్ మీరు మీరు Religion చూస్తే if you scratch on the top you find politics only. Religion is more political than politics అండి. ఇది only expansionism, it's taking control over people's minds. ఇదే ఇదే కనబడుతుంది ఇక్కడ. ఈ దశమ భాగాలు, ఈ మిలియన్ డాలర్స్ ఆఫ్ ఎకానమీ, దాని ఫ్లో, దాని ఫండింగ్, ప్రజల్ని క్యాప్టివ్లో ఉంచడం, ఇదంతా కూడా మరి ఇంకా మనం మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం, ట్వంటీ సెకండ్ సెంచరీలో ఉంటాం ఉన్నామంటే నమ్మకం కలగట్లేదండి.
మీకు అంటే ఒకటండి, మీకు పాలిటిక్స్ అనేది it is a natural outcome అవుతుందండి. ఎందుకంటే ఒక ఐడెంటిటీ అనేది బిల్డ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు క్యాస్ట్ ఐడెంటిటీ కూడా అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు క్యాస్ట్ పాలిటిక్స్ ఎక్కడి నుంచి వచ్చేసి మీకు ఐడెంటిటీ బిల్డ్ అయింది కాబట్టి యూజువల్ గా ఇక్కడ నడిచేది ఏంటంటే మీ అస్తిత్వం, మీ ఈ రిలీజియస్ ఐడెంటిటీ ఎస్పెషల్లీ, లేకపోతే సోషల్ ఐడెంటిటీ, కాస్ట్ ఐడెంటిటీ అవనివ్వండి, ఇట్లాంటి ఐడెంటిటీ అనేది it trumps over everything else, it trumps over facts. అంటే ఏంటి, జనరల్ జనరల్ సెన్సిబిలిటీని ఇది ట్రంప్ చేస్తుంది కాబట్టి దీన్ని పాలిటిక్స్ బాగా వాడుకోవచ్చు.
ఇంకోటి సార్,
ఇప్పుడు సి ఇప్పుడు అండ్ ఒకటి రెండు రె- ఉమ్.
నేను సార్ నేను ఫ్యూ ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో పాస్టర్స్ ఉన్నారో వాళ్ళు కొన్ని వాళ్ళ డిస్క్రిప్షన్స్ ఏవైతే యూట్యూబ్ ఛానల్స్ లో ఉన్నాయో కొన్ని చదివానండి. అవి కొంచెం అవి కూడా కొన్ని స్క్రీన్ షాట్స్ కూడా తీశాను. అందులోనే ఒక రంజిత్ ఓఫీర్ అని ఒక పాస్టర్ ఏమంటాడంటే అతని అతని మిషన్ లోని క్రైస్తవులందరినీ ఏకం చేసి ఒక ఓట్ బ్యాంకుగా తయారు చేయడం అటండి. సేమ్ ప్రవీణ్ గారు కూడా అతని పరిచర్యలో భాగంగా పొలిటీషియన్స్ ని తయారు చేయడం అటండి.
అవునండి. అంటే సి ఇప్పుడు ఎ- నేను నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఇది అందరూ చేస్తున్నారు. ఇప్పుడు ఆ, ఈ- అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇది క్రిస్టియన్స్ మాత్రం ఎక్స్క్లూజివ్ గా ఉన్న ప్రాబ్లం కాదు ఇది.
కాదు కాదు వాళ్ళకి ఎక్స్క్లూజివ్ గా కాదండి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
Now point of discussion అక్కడ వాళ్ళు వాళ్ళు వచ్చింది కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడటం.
ఇప్పుడు అంటే ఒకటేంటంటే ఇప్పుడు సి that is ఓకేనండి. ఇప్పుడు పొలిటికల్ గా ఆర్గనైజ్ అవ్వగలగడం అనేది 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 అందరూ చేస్తారు, ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది అది. That is fine. అంటే that is fine అంటే నా ఉద్దేశంలో there is no problem in that. The other problems are something else. ఇప్పుడు క్రిస్టియన్లు అందరూ ఓట్ బ్యాంక్ కింద
సార్ పొలిటికల్ గా ఆర్గనైజ్ అవ్వడం, సమస్యల గురించి పోరాటం వేరు. ఓటు బ్యాంకుగా అనే మాట వాడారు అని అంటే there is something sinister thinking behind that sir.
Yeah!
అంటే ఇప్పుడు ఓట్ ఓట్ బ్యాంక్ అంటే ఓట్ బ్యాంక్ అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు మహిళలందరూ ఓట్ బ్యాంక్ కింద ఫామ్ అయ్యారు అనుకోండి, there is nothing.
యాహ్! ఎప్పుడైనానంటే
దాని ఓట్ బ్యాంక్ అని పేరుకి అదేదో ఎట్లా అదే ఓట్ బ్యాంక్ అనేది ఒక స్లర్ కింద తయారైంది. కానీ బట్ మోస్ట్లీ ఏంటంటే పొలిటికల్ గా ఆర్గనైజ్ అయ్యి ఒకేలా ఓట్లు వేయడం అన్నది ఆన్ కామన్ ఇష్యూస్ అనేది that is what vote bank is.
నో, నో. కాదు కాదండి. వ ఆహ్, శరత్ గారు నో, నో.
And ఇప్పుడు కాస్ట్లు ఓట్ బ్యాంక్ కింద అయ్యి ఇప్పుడు కాస్ట్లు అయినట్టు రిలీజియన్ అయినట్టు అన్ని రిలీజియన్లు అవుతున్నాయి.
ఈయన చెప్పేదేంటంటే
పొలి- ప- మామూలుగా డెమోక్రటిక్ సొసైటీస్ లో ఇలా ఓట్ బ్యాంక్ అనేది మన దగ్గర స్లర్, అది ఇండియాలో దాన్ని స్లర్ కింద వాడతారు. కానీ జనరల్ గా పొలిటికల్ గా ఆర్గనైజ్ అవ్వడం అంటే ఏంటి, ఒకే అంశాల కోసం అని ఓట్లు వేయడం అనేది అనేది అది తప్పు కాదు. అది actually that is feature of democracy.
Hello! Sharath గారు.
Overall గా ఆర్గనైజ్ అయితేనే జనాలు ఏమైనా సాధించుకోగలుగుతారు. That is a different matter. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఒక ఇష్యూని, ఒక క్రైమ్, ఒక డెత్ ని తీసుకుని వీళ్ళు కాన్స్పిరసీస్ వీళ్ళు ఫ్లోట్ చేసి వీళ్ళు దీన్ని ఒక అరాచకం లాగా రెచ్చగొట్టేయడం, దానిలో బిజినెస్ ఇంట్రెస్ట్, కమర్షియల్ ఇంట్రెస్ట్ లాక్కొచ్చేసి చేయడం అనేది that is what I think we have problem.
Yeah! Yeah! Sharath గారు.
Back to చెప్పండి sir.
ఇంకోటి ఇంకొక పాయింట్ చెప్తాను. యాక్చువల్‌గా ఏంటంటే ఇక్కడ వోట్ బ్యాంకింగ్ అనే పాయింట్ ఏంటంటే అందరూ ఒకే అంశం మీద కలిసికట్టుగా ఉండడం కాదు. నా గ్రూప్ తరపున నా వాళ్ళు ఇంతమంది ఉన్నారు గనక, నా మాట నువ్వు ఇనకపోతే వీళ్ళందరి ఓట్లు నీకు పడవు.
Yes yes
అందువల్ల ఒక demand ఓరియెంటెడ్‌గా ఈ గ్రూప్ మొత్తాన్ని వాళ్ళు రేపు ఒక వెపన్‌గా రిప్రజెంటేషన్ చేయడమే ఇక్కడ మార్గం.
yes yes
ఇక్కడ మెయిన్ ప్రధానమైన విషయం.
yes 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 I నేను కూడా అదే అండర్స్టాండ్ చేసుకున్నానండి. అక్కడ ఉద్దేశం ఏంటంటే నా నా కింద ఇంతమంది బానిసలు ఉన్నారు, you you give me the incentives to strengthen you అనేది నాకు అక్కడ క్లియర్ కనబడతా ఉంది.
యెస్. ఇప్పుడు డేరా బాబా చేసింది అదే.
అవును
ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే ఈ మొ మొ మోస్ట్ ఆఫ్ the బాబాల దగ్గరున్న జనాలందరికీను పొలిటీషియన్స్ ఎందుకెళ్తారనుకున్నారు మీరు? మోస్ట్ ఆఫ్ the politicians ఇతను చెప్తే వీళ్ళందరూ ఓ ఈ ఈ స ఈ సామాజిక ఈ గ్రూప్ అంతా నాకు ఓట్లేస్తున్నారు.
అవునండి.
ఓట్ బ్యాంక్‌గా మారడం అంటే మెయిన్ ఉద్దేశ్యం అదే.
అవునవును.
సార్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఈ బ్యాక్ టు the the unfortunate death sir. ఇప్పుడు ఇప్పుడు ఎంతో కొంత ఈ లిక్కర్ తాగిన తర్వాత ఇంత ఎండలోని ఏమీ అవసరం లేదండి, పడిపోవాల్సిన అవసరం కూడా లేదు, డిహైడ్రేషన్ తో కూడా చనిపోవచ్చు. బట్ అతను చేసిన మంచి పని ఏంటంటే అతను ఫోర్ వీలర్ మీద వెళ్ళి ఇట్లా చేస్తే ఒక ఇరవై ఇరవై కుటుంబాలు పది కుటుంబాలు సఫర్ అయ్యేవి. అతను చేసిన అతను చేసిన మంచి పని అదేనండి. అతను ఏదో సింగిల్ గా అట్లా అయింది కానీ చాలా మంది చనిపోయేవారండి.
అంటే లేదా అలా ఏం కాదండి, ఇప్పుడు ఫోర్ వీలర్ మీద వెళ్తే ఇంత సన్ స్ట్రోక్ వచ్చేదేమో కాదు. అంటే నా ఉద్దేశంలో మేబీ అతను ఆల్కహాల్ అంటే see I don't want to speculate, but you usual గా ఏంటంటే డిహైడ్రేట్ అయిపోయినప్పుడు people make all sorts of bad decisions.
No, no, no. ఈ point ఇంకో శరత్ గారు ఈ
ఇప్పుడు చాలా మంది డిహైడ్రేట్ అయినప్పుడు కొ- కొంతమంది ఎలా అనుకుంటారంటే ఇప్పుడు దాహం వేస్తే నేను ఆల్కహాల్ తాగితే దాహం తీరుతుందని చ- అని అని మందు తాగే వాళ్ళు చాలా మంది అనుకుంటారు.
ఆ!
You know which is really wrong notion. ఎందుకంటే ఆల్కహాల్ అంతా ఇంకా డిహైడ్రేట్ చేస్తుంది కాబట్టి. కొంతమంది దాహం కోసం లేకపోతే బాడీ హీట్ అవ్వడం కోసం దాహం దాహం తీరడం కోసం తాగుతుంటారు, కొంతమంది బీర్లు అనేది తాగుతుంటారు.
అవును సార్, అదే సార్ నేను అనేది ఏంటంటే ఇక్కడ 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 ఒక ఇక్కడ ఒక్క డెత్ తోనే అయిపోయింది.
మే- మే- అంటే అంటే ఇప్పుడు సన్ సన్ స్ట్రోక్ వచ్చి డిహైడ్రేట్ అయిపోతే
ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లోని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లోని ఒక్కలే చనిపో ఒక్కలకే ఈ ఎఫెక్ట్ అవ్వకుండా చాలా మంది వాళ్ళ పాపం అటు అటువైపు వచ్చేవాళ్ళు కానీ పోయేవాళ్ళు కూడా సఫర్ అయ్యే పరిస్థితి ఉండేది.
అంటే శరత్ గారు, ఈయన గనక కార్‌లో గనుక ఎళ్ళుంటే, ఈయన బ బండిల్ని వంకర వంకరలు తిప్పినట్టుగా కార్‌ని గనక వంకరలు తిప్పినట్లయితే దారిలో చాలా మంది చనిపోయి ఉండేవారు.
ఇప్పుడు ఈయన కార్లో వెళ్తే ఏం చేశాడు అనడానికి it's up for speculation, but it that's a different point అండి. I don't నన్ను అడిగి నా ఉద్దేశంలో ఏంటంటే ఇప్పుడు ఈయన ఈ టైం లైన్ కానీ లేకపోతే ఇదంతా దేనికి ఎగ్జాంపుల్ అంటే రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ కిను, నెక్స్ట్ ఏంటంటే కొంచెం బ్యాడ్ డెసిషన్ మేకింగ్ తీసుకోకుండా ఉండడానికి.
హ్మ్.
I think this is this has to be at least ఏంటంటే ఇది చూసి కొంచెం ఏంటంటే people should try to understand ఏంటంటే చాలా ఏంటంటే రెక్లెస్ డ్రైవింగ్ సిచ్యువేషన్స్ డెసిషన్స్ తీసుకోకూడదు అని చెప్పని, నెక్స్ట్ ఏంటంటే ఇలా ఎండల్లో తిరిగి డ్రైవ్ చేయకూడదని, నెక్స్ట్ సన్ స్ట్రోక్ వచ్చే వచ్చిందన్న అనుమానం ఉంటే కనుక, మనకు అనుమానం ఉండక్కర్లేదు సేపు ఎండలో ఉంటే కనుక you got to rest for a whole day and you got to hydrate yourself, only then you can make good decisions. ఇప్పుడు ఆయన సాయంత్రం పోయి వైన్ షాప్ లో కొనుక్కోవడం అనేది it could be an effect of sunstroke. People would be making all sorts of bad decisions. అంటే డిహైడ్రేట్ అయిపోయినప్పుడు they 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 can't like think properly, ఇలాంటివి కూడా ఉంటాయి ఇష్యూస్. అంటే ఇప్పుడు నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తానండి.
అలాగే రెచ్చగొట్టినప్పుడు
ఇప్పుడు మన యాక్టర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు, ఆయన ఫ్యామిలీలో ఇద్దరు ఇద్దరు they died because of because of not wearing seat belt, right?
హ్మ్.
అంటే రోడ్ యాక్సిడెంట్స్.
అవును. హరికృష్ణ గారును ఆ! హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అంటే of course you can tell them, ఇప్పుడు వాళ్ళు ఆయన ఒక్కడైనా పోయి ఫుట్పాత్ గుద్దేశాడు కాబట్టి ఒకడే చచ్చిపోయాడు, లేకపోతే ఇంకో ఆయన పోయి ఇంకొక బైక్ ను గుద్దుంటే కనుక ఇంకో ముగ్గురు పోయేవాళ్ళు అని అనొచ్చు.
అవునండి, వాళ్ళ అన్నగారు వాళ్ళ నాన్నగారు.
But that is not, I don't think that is the way to look at it.
లేదండి, అంటే అంటే నా నా ఉద్దే నా నా ఉద్దేశం ఏంటంటే
వాళ్ళ ఫ్యామిలీ చూసినా ఏం చూసినా I think it's state it's statement to be more responsible in life నా ఉద్దేశంలో అయితే.
యప్. యప్. I agree.
అంటే
ఇంకో ఇంకో విషయం అండి. మరి వీళ్ళు రెచ్చగొట్టినా సరే, రండి ప్రజలారా మిమ్మల్ని ఊచకోత కోసేస్తాము, బైబిల్ పక్కన పెడితే అని ఎవడైతే అన్నాడో, వీళ్ళ మాటలిని ఎవరు రెచ్చిపోలేదు. అది కూడా ఒక నేను చెప్తున్నాను. నిజంగా గనక మన సిట్యుయేషను ఎంత ఎంత ఫ్రా ఫ్రెజైల్ గా ఉంది, ఎంత డెలికేట్ గా ఉంది, ఎంత వీక్ గా ఉంది, ఎంత వల్నరబుల్ గా ఉంది అని చెప్పడానికి మార్గం ఏంటంటే, ఇటువంటి మూక ఒకటి ఉంది అని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం.
అది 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 కూడా ఎస్ సార్,
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్, మన ఎవరో ఈయన పేరేంటి, మన చంద్రబాబు నాయుడు, ఈ ఈ డిఫెన్స్ దాన్ని ఏమంటారు, దాన్ని హోమ్ల్యాండ్ సెక్యూరిటీయా, దాన్ని మన హోమ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, వీళ్ళు గనక యా హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉందో వీళ్ళు గనక ఇటువంటి మూకలను కూడా చేయకుండా ఎందుకు చేయట్లేదు అనేది అంటే, విజనరీ అంటే వాళ్ళేనండి.
అవును, హోమ్ మినిస్ట్రీ.
విజనరీ అంటే ఏంటంటే జరిగిపోయిన తర్వాత అరెస్ట్ చేయడం కోసం కాదు, పొటెన్షియాలిటీ ఆఫ్ క్రైమ్ జరిగే ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో ఈ స్పీచెస్ ద్వారా వీళ్ళందరినీ ముందు లోపలేసేయాలి, వేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అరే అబ్బాయి ఎవడన్నా ఎలా చేస్తారో జరుగుద్దిరా అని చెప్పగలగాలి. సో ఇంత ఇంత ఇదంతా పొలిటికల్ గా మనం ఏదన్నా చేస్తే ఏ వర్గానికి దూరం అయిపోతాం అని చేయడం వల్ల తప్ప, ఇలాంటి ఫోర్సెస్, ఇలాంటి కల్ట్స్, ఇలాగా ఇప్పుడు ఇంక్లూడింగ్ వాడి పేరేంటి ఆ కల్ట్ అంటున్నాడు కదా అఘోరి గాడు, వాడు కూడా రేపు పొద్దున్న ఒక ఈ మధ్య ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడంట, హర్షిని అనే అమ్మాయి ఎవరో, వర్షిని అనే అమ్మాయిని ఎవరినో వాడు వర్షిని.
అవునండి. వర్షిని.
ఇప్పుడు ఏమవుతుందంటే మీరు దీన్ని చూస్తూ ఏదో ఒక ఉదాసీనగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా మనకి బ్యాక్ ఫైర్ అయ్యి చాలా పెద్దగా నష్టాన్ని కలగజేస్తాయన్నమాట. మనం ఎందుకు ఈ రాజకీయ నాయకుల్ని గెలిపించుకున్నాము? మన డబ్బులతో మన ఓన్ ప్రొటెక్షన్ ఎందుకు కొనుక్కుంటున్నాము? పోలీసులు మన ఓన్ ప్రొటెక్షన్. అలాగే పొలిటీషియన్స్ కూడా ముందుగానే అబ్స్టికల్స్ ఇది వస్తుంది ఇలా వస్తుంది అని చెప్పి ఎవడైతే డేంజర్ ఉన్నాడో అని ముందుగానే లోపలేసి చేయకపోతే, ఇప్పుడు చూసారా కొన్ని చోట్ల సెక్షువల్ అఫెండర్స్ ఉంటారు. వాడు సెక్సువల్ అఫెండర్ అయ్యి వాడు అక్కడ ఉన్నాడని తెలిస్తే వాడు పొటెన్షియల్ గా ఏదన్నా రేప్ చేయగలడు గనక వాడు ముందుగానే తీసుకెళ్ళిపోయి ఏరియాలో ఉంచకూడదు అనమాట, ఫ్యామిలీలో స్కూల్స్ ఉన్న ఏరియాలో ఉండండి. అలాగే మతాన్ని రెచ్చగొట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి లోపలేసేయాలి.
నిజం నిజం సార్. యాక్చువల్గా they are succeeded up to some extent. ఏంటంటే ఒక ద్వేషాన్ని నింపడం మాత్రం సక్సెస్ అయ్యారు, కానీ ఒకటి మాత్రం చేయలేకపోయారండి. వీధుల్లోకి తీసుకొచ్చి వీళ్ళని ఈ యొక్క ఏదైతే ఉందో దాడులకి అంతవరకు మాత్రం తేలేకపోయారు. అంతవరకు మాత్రం చాలా యాక్చువల్లీ we are fortunate అండి.
అదృష్టం ఆంధ్ర హ్మ్.
ఇంకోటి వెరీ వెరీ సార్,
ఆంధ్రప్రదేశ్ను తెలుగు రాష్ట్రాలు చేస్తున్న అదృష్టం ఏంట్రా అంటే, దీన్ని మోస్ట్ ఆఫ్ the people ఇంతకుముందు శరత్ గారు చెప్పినప్పుడు ఏది ఇది ఒక పర్సన్ నుంచి మనం నేర్చుకున్న రెస్పాన్సిబిలిటీ కాకుండా, ఈ మూక రెచ్చగొడుతున్నప్పుడు నిజంగా రెచ్చబోకున్నారు అంటే మెజారిటీ ఆఫ్ the పీపుల్లోని ఎంతో కొంత ఆలోచించగలిగే నేచర్ ఉందన్నమాట. అంతే తప్ప వీళ్ళు ఉంది.
అవునండి, శానిటీ ఉందండి, కొంత శానిటీ ఉంది.
ఆ!
నెక్స్ట్ లాస్ట్ పాయింట్ ఏంటి నేను చెప్పబోయేది, వెరీ అట్రాషియస్ కామెంట్ ఒకరి దగ్గర నుంచి నేను లైవ్ లో విన్నాను. అతను ఏమంటారంటే Praveen Pagadala గారి మిసెస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ they responded very response very well అండి. అసలు యాక్చువల్గా వాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ఉన్నారు, వాళ్ళు ఏమీ కూడా చేయలేదు. మొన్నను ఆమె నిన్ననో మొన్ననో ఆమె ఒక వీడియో రిలీజ్ చేసి కమ్యూనల్ హార్మోనీకి ఆమె ప్లీడ్ చేసేటప్పుడు ఒక పాస్టర్ అంటాడు, మేము బాధపడుతున్నాం మీ హస్బెండ్ చనిపోయి మీరేం బాధపడలేదు. చూడండి, ఆమె ఆమె భర్తని ఇంటి పెద్దని కోల్పోయి బాధలో ఉంటే వాళ్ళు ఎంతవరకు ఉండాలి, మేము ప్రభుత్వాన్ని ట్రస్ట్ చేస్తున్నాం, లాని ట్రస్ట్ చేస్తున్నాం అని అంటే అది మీ మనీ మీ మినిస్ట్రీస్ మీరు చూసుకోండి అంటే వీళ్ళు అంటారు, మీకు మీరు మీరు మాకు తిరిగి నీతులు చెప్తున్నారేంటి, అతను మర్డర్ చేసిన వాళ్ళ గురించి ఒక్క మాట మాట్లాడలేదని చెప్పి ఆమెని ఆమెని తిడుతున్నారండి.
సో అంటే వీళ్ళకి వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఫెలో ఆవిడ విడో అండి, ఆయన విడో, ఆవిడ కన్నా ఎవరు గ్రీవింగ్ చేస్తారండి ఇంకా ఎక్కువగా? సొంత ఫ్యామిలీ కన్నా వీళ్ళు ఎక్కువ బాధపడిపోతున్నారా?
అదే నాకు చాలా నేను షాక్ అయిపోయాను. నేను అసలు అసలు
అంటే అంటే ఏంటి మినిమం ఎంపతి కూడా లేదు. ఇందాక మనం అదే అనుకున్నది, అంటే విడో మీద ఆవిడ ఆవిడ మీద ఫ్యామిలీ మీద మినిమం ఎంపతి లేదు, చనిపోయిన అతని మీద మినిమం ఎంపతి లేదు.
లేదండి, ఏమీ లేదండి. మీ ఆల్రెడీ వీళ్ళకి ఒక ఎజెండా ఉంది.
వీళ్ళు they are think వీళ్ళు ఎంత ఈగోయిస్టిక్ గా తయారయ్యారంటే they are thinking too much of themselves, they are thinking so much about themselves that they think it is their problem than the family's problem.
Yeah!
లేదండి, they plan they planted thousands and lakhs of churches and the business అంటే ఆ బిజినెస్ మరి ఎట్లా ఉంటుంది మీరు ఆలోచించండి. కాబట్టి ఈ శానిటీ లోపించి ఈవెన్ ఒక ఆమెకి బాసటగా ఉండాల్సిన టైంలో కూడాను ఇట్లాంటి మాటలు వస్తున్నాయి అంటే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు.
యేసుక్రీస్తు ఇదే ప్రీచ్ చేశాడా సర్మన్ ఆన్ the mount మీద? వీళ్ళకి వీళ్ళకి చెప్పాలి తిరిగి వీళ్ళ బైబిల్, రైట్?
ప్రవీణ్ గారి మాటలో చెప్పాలంటే మతం మతం యేసుక్రీస్తుని చంపింది, ప్రవీణ్ గారిని చనిపోయిన తర్వాత కూడా మతం చంపుతుంది.
హ్మ్. యాహ్! అందుకనే పెట్టాం కదా! మతం మ ఇది మృతిని కూడా వదలని మతం అని ఈరోజు టైటిల్ పెట్టింది అందుకే.
అదేనండి అతని మాటలోనే, అతను మతం ఆ యేసుక్రీస్తుని చంపిందని అతను ఒక వీడియోలో చెప్పారు. అతన్ని ఇతన్ని ప్రవీణ్ గారిని చచ్చిపోయిన తర్వాత కూడా మతం చంపుతా ఉంది.
యెప్. అదండి. గుడ్.
అదే sir, thank you thank you sir.
థా thank you అండి. Okay. Okay. Yup.